రాజేష్
పైనుంచి మళ్ళీ కిందికి మార్చేసి స్థలం సరిపోలేనా పైన అసలు పట్టరు.
అంటే ఏదో బుకింగ్
అన్న చేయకపోతే ఎవరు చేయాలా? ఆ? ఇప్పటికే దెబ్బలు తిని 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 అదే అంటున్నా.
ఇంకా చాలా అంటారు.
లేలే, నేను ముందు రోజే అరేంజ్ చేద్దాం అనుకున్నా లీడర్లు.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లకు ఉంటే ముందు సూపర్ సిక్స్ అని చెప్పడమే కాకుండా ఎలక్షన్లలో ప్రతి మీటింగులో, పులివెందుల మీటింగ్ కావచ్చు, కర్నూలు కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఎలక్షన్లకు ముందు ప్రతి మీటింగులోనే కాదు, మీటింగ్లో కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పినారు. మీటింగ్లోనే కాదు, వాళ్ళు పెట్టుకునేటువంటి మహానాడులో కూడా మనం అధికారంలోకి వస్తే రాబోయే 5 సంవత్సరాలు కరెంటు ఛార్జీలు పెంచము అని చెప్పారు. వాళ్ళు ఇంటర్నల్గా పెట్టుకునే టెలికాన్ఫరెన్స్లలో కూడా కరెంటు ఛార్జీలు పెంచమని వాళ్ళ కార్యకర్తలను కూడా మభ్యపెట్టినారు. ఇట్లా 5 సంవత్సరాల వరకు కరెంటు ఛార్జీలు పెంచము పెంచము అని చెప్పి ఈరోజు ఒక్కసారిగా నవంబర్లో 6,072,000 కోట్లు, అలాగే డిసెంబర్లో 9,000 కోట్లు, 9,412 కోట్లు. అంటే ఇన్ని కోట్ల రూపాయలు తన అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపలనే పెంచే స్థితికి వచ్చినాడంటే రాబోయే 5 సంవత్సరాలలో ఎన్ని రేట్లు పెరుగుతుంది ఇది అనేది ప్రజలు భయపడేటువంటి పరిస్థితి. ఆ రోజు ఆయన చెప్పినాడు, టెక్నాలజీ ఉపయోగించి నాకున్నటువంటి అపారమైనటువంటి మేధస్సు, అనుభవాన్ని క్రోడీకరించి పెంచిన ఇప్పుడుండే రేట్లు కూడా తగ్గిస్తాను తప్ప రేట్లు పెంచను. సోలార్ పవర్ తీసుకొని వస్తాను, విండ్ పవర్ తీసుకొని వస్తాను, హైడల్ పవర్ ప్రొడక్షన్ పెంచుతాను, ఇవన్నీ కూడా చెప్పి ఈరోజు 15,000 కోట్లు భారం వేసేదానికి ఈరోజు వస్తున్నారు. ఆల్రెడీ నవంబర్లో పెంచినటివి ఇప్పుడు బిల్లులు వస్తూ ఉన్నాయి. మళ్ళీ డిసెంబర్లో పెంచినటివి జనవరిలో బిల్లులు వస్తాయి. అంటే 15,000 దాదాపుగా 400 కోట్ల రూపాయలు, 15,485 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం వేస్తే ప్రజలు ఎక్కడ పోవాలి? మరి నీకున్నటువంటి అపారమైనటువంటి మేధాశక్తి ఏమైంది? నీకున్నటువంటి టెక్నాలజీ ఏమైంది? సెల్ ఫోన్ కనిపెట్టింది నువ్వే అంటావు, రామలింగరాజును తయారు చేసింది నువ్వే అంటావు, సోలార్ కనిపెట్టిందే నేనంటావు. మరి ఇన్ని కనిపెట్టి ఇన్ని హామీలు ఇచ్చినటువంటి మీరు ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు? ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచిన దాని మీద మీరు ముఖ్యమంత్రిగా 2000 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచితే రైతులు ధర్నాలు చేస్తే ఆ రోజు రైతుల మీద కాల్పులు జరిపిస్తే దాదాపు 5 మంది రైతులు పోలీసు కాల్పులలో చనిపోవడం జరిగింది. కాల్పులే కాదు, నిర్దాక్షిణ్యంగా గుర్రాల డెక్కలతో, గుర్రాల కాళ్ళతో డెక్కలతో కొట్టించి గుర్రాల మీద పోలీసులు వచ్చి రైతులను అతి నిర్దాక్షిణ్యంగా వెంటబడి కొట్టేటువంటి విజువల్స్ ఈ రోజుకు మర్చిపోలేం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇస్తానంటే మీరేం మాట్లాడినారు ఆ రోజు? మళ్ళా కరెంటే లేకుండా పోతుంది, కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలన్నాడు. కానీ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రూపాయి కరెంటు బిల్లు పెంచకుండా ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంది. మీరేమో బట్టలు ఆరేసుకోవాలంటే నిరంతర కరెంటు ఇవ్వడం కూడా జరిగింది రైతులకు ఉచిత కరెంటు. ఆ విషయాన్ని కూడా మీరు మర్చిపోతూ ఉన్నారు. మీరు ఈరోజు డిస్కంలు మీరున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు డిస్కంలకు ఉన్నటువంటి అప్పులు వచ్చేసి 2014 నాటికి 29,000 కోట్లు డిస్కంలకు అప్పులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేసరికి 5 సంవత్సరాలలో అవి దాదాపుగా 29,000 కోట్ల నుండి 86,000 కోట్లకు పోయినాయంటే మీ విజన్ అదేనా?
మీకున్నటువంటి అపారమైనటువంటి అనుభవం ఏదైనా వార్షికంగా 23% పెంచుకుంటూ పోయినారు. అంటే విద్యుత్ ఛార్జ్ డిస్కంలకు అన్ని అప్పులు పెంచుకుంటూ పోయినారు. మీరు గవర్నమెంట్ నుంచి డిస్కంలకు సపోర్ట్ చేసింది లేదు. ఎక్కడ పడితే అక్కడ ఎడాపెడా అప్పులు తీసుకొని వచ్చి మీరు ఇవ్వడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి 5 సంవత్సరాలలో డిస్కంలకు 13,255 కోట్లు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి 5 సంవత్సరాలలో ప్రభుత్వం నుంచి 47,000 కోట్ల రూపాయలు డిస్కంలకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేయడం జరిగింది, డబ్బులు ఇవ్వడం జరిగింది. అంటే ఎవరికి విజన్ ఉంది? మీకు విజన్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారికి విజన్ ఉందా? 47,000 కోట్లు ఇచ్చి వీళ్ళ డిస్కంలను ఆదుకుంటే గవర్నమెంట్ నుంచి మీరు 13,000 కోట్లు ఇచ్చి మీరు మాట్లాడుతూ ఉన్నారు.